Hi friend.
Hi friend. Hi.
Hi.
ఖరాబ్ అయిన నీళ్ళు అన్న చెరువులకు పోతాయి అన్న, చెరువులకు పొలాలకు.
ఆ, చెర్లకు పోతే ఓకే, పొలాలకు చెర్లకు పోతాయి కానీ ఏమైనా తాగితే ఏమైనా ఎఫెక్ట్ అయిందని ఇవి నీళ్ళు తాగితే.
ఏవి అవి ఫిల్టర్ అయి బయటికి వస్తాయి కదా అన్న, మంచి నీళ్ళు ఏమో అటు పోతాయి.
ఆ, ఆ, ఒక- ఒకవేళ పొరపాటుగా తాగితే టేస్ట్ ఎట్లుంటాయి అని ఇవి?
ఇవి తాగలేం కదా అన్న,
ఆ, నోట్లో ఒకవేళ వస్తే రుచి ఎట్లుంటాయి ఇవి?
రుచి ఏముండదు మామూలుగానే.
మామూలుగానే ఉంటాయి.
మనీ కూడా తీసుకోవాలి, కానీ దెబ్బ తాగింది వాడు పైన కూర్చున్నాడు.
ఇప్పుడు
ఆగర్రా. ఏయ్!
స్కూల్ లేదా ఇవాళ?
సండే కదా అన్న, రెండు రోజులు
Sunday.
ఓకే, అదే చెప్పాలి.
ఇటు రెండు రోజులు ఇటు మళ్ళా సాయంత్రం అన్న, ఆదివారం మేము సాయంత్రం మళ్ళా
ఆ? ఆదివారమేనా?
Hi
తీసుకో అన్న.
అది
ఏమైంది? అరే ఏమైంది? ఆ?
అన్నా.
ఉమ్.
గుమ్మడిని ఫోటో కారు
చూడండి. అబ్బా, ఎంత ఘోరంగా కోసిందేమ్రా. ఆల్రెడీ ఈత కొట్టిండు, కాకపోతే చూడు ప్లేస్ ఎట్లున్నదో. కొంచెం ఇందులో జాగ్రత్తగా ఉండకపోతే మాత్రం పిల్లలకి ఆల్రెడీ ఉంది. దీనికి
హాయ్ ఫ్రెండ్స్, నేను ఎట్లా తిరుగుతానో చూడండి ఫ్రెండ్స్.
చూడు, ఏం పేరు నీ పేరు?
వర్షి వర్షి.
ఆ? వర్ష వర్షిత్. ఎక్కడ పడ్డావు మరి? ఎక్కడ ప్లేసెస్ చూపించు. అంటే కొంతసేపు ఆల్రెడీ ఈత కొట్టినావా? ఈడ కొట్టిన తర్వాతనే పడ్డావా? అవునా, మరి జాగ్రత్తగా ఉండాలి, అర్థమైందా? ఇప్పుడు అలా దిగితే ఇగో చూడు, మీ డాడీ ఏడి? ఆ, మీ డాడీనా?
అన్న
ఘోరంగా తాగిందిగా.
హాయ్ హాయ్ చెప్పు.
గోపాల్పూర్.
గోపాల్పురా? రోజు కొడతావా అయితే? స్కూల్కి పోవా?
స్కూల్ పోతాం.
ఆ.
సండే సండే వస్తాం, హాలిడే ఉన్న.
కానీ ఈత నేర్చు, నీకు కంప్లీట్ ఈత వస్తుందా? అంటే మరి దానిలో లోతు తక్కువ ఉంటుంది కదా.
బాయిలలో కూడా పోతాం, బాయిలలో కూడా పోతాం.
అవునా? నీకు వస్తుందా ఈత? ఈత వస్తుందా నీకు? గిన్నెలో ఈత కాదు, ఇది ఎంత లోతున్నది బావిలో ఈత వస్తుందా నీకు?
బాయిల కాదన్న,
నీకు వస్తుందా?
ఎంత అన్న?
ఒకవేళ వీళ్ళు బావిలో కొట్టాలంటే ఎక్కడ కొడతారు
అన్న? బాయలేదు ఇక్కడ.
మరి? ఆ ఈ నీళ్ళలో నేర్చుకుంటే బావిలో మునిగిపోతారు మరి.
ఎవరు వీళ్ళు బాయిలు ఎందుకు పోతారన్న?
ఆహా, బావిలోకి పోతానంటే
ఆయన ఈత వస్తుంది, ఆయన గజ ఈతగాడే.
అందేనా?
ఆయన
అందేనా?
వస్తుంది, వారికి ఈత వస్తుంది. ఏయ్ ఏయ్ మీరు బయటికి రారా ఇక, జర బయటికి రా.
బాయిలు అటు ఉంటాయి.
Sunday enjoy.
మా ఊరు సైడ్ ఉంటాయి బాయిలు.
ఎక్కడ మీ ఊరు? ఎక్కడ?
ఉనిచర్ల.
ఉనికిచారా మీది? ఓకే. మరి ఇక్కడ ఎందుకుంటావు? ఇక్కడ ఈత కోసం వచ్చినావా? అమ్మ ఈత కోసం ఉనికిచార నుండి ఇక్కడ దాకా వచ్చినావా?
ఈయన
ఏయ్ ఇక్కడ బారా
అవునా? ఈడెక్కర్రా బాబు, ఉనికిచేల చాలా దూరం ఉన్నా, నాకు తెలియదా?
ఈడ కావచ్చు, వాళ్ళ ఇల్లు ఈయనే కావచ్చు.
ఇల్లు ఎక్కడ? ఉనికిచేలనంట.
ఊరా ఊరు మున్కి చెర్లాట
అదే ఉనికిచేర్ల, మునికిచేర్ల కాదు, ఉనికిచేర్ల అక్కడ బ్రిడ్జ్ ఉన్నది చూసినావా? దాని అవతల నుండి రావాలి అంటే కనీసం పది కిలోమీటర్లు.
బ్రిడ్జ్ దాటిపోవాలి.
నువ్వు ఎట్లా వచ్చినావురా మరి?
నడుచుకుంటా.
నడుచుకుంటూ వచ్చి ఏందిరా, చాలా దూరం ఉంటుంది.
బయటికి రా.
ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ ఈ నీళ్ళలో కొడుతుండు. కానీ నీళ్ళు మంచి, లోతైతే లేదు.
My name is Sai Kumar. నమస్తే బాబు, నమస్తే బాబా. ఇక్కడ వరకు ఉంటుంది.
ఓకే, ఏ క్లాస్ నువ్వు?
ఫిఫ్త్.
ఓకే అండి, ప్రస్తుతానికి అయితే సండే చిన్నప్పటి గుర్తులు. నేనైతే ఇంటికాడ చాలా మందికి అయితే ఈత నేర్పే ప్రయత్నం చేసిన. కాకపోతే మా విలేజ్లో మాత్రం బాయిలు ఉంటాయి. ఇక్కడ సిటీ కాబట్టి వీళ్ళకి ఎక్కువ బాయిలు అనేది అందుబాటులో సౌకర్యం ఉంటాయి కాబట్టి ప్రస్తుతానికి దీనిలో మాత్రం ఈత నేర్చుకుంటాను. నేర్చుకున్నా కానీ ఇందులో మాత్రం నేర్చుకుంటే కంప్లీట్గా ఈత అయితే రాదు. ఎందుకంటే ఇది లోతు తక్కువ ఉంటుంది. వాళ్ళ బ్రీతింగ్ కంట్రోల్ చేసుకోవడం కానీ ఏదైనా ప్రాక్టీస్ కాదు. ఎందుకంటే తక్కువ ప్లేస్లో కాబట్టి దుర్గంగానే పక్కకు మన వడ్డుకనే చేరుకుంటారు కాబట్టి ఇదే విధంగా ఇక్కడ ఈత వస్తుంది అని చెప్పేసి పొరపాటున వేరే లోతున్న బావిలో దునికే ప్రయత్నం చేస్తే మాత్రం చాలా ప్రమాదాలు జరుగుతాయి. అందుకోసం ఒకవేళ నేర్చుకోవాలనుకుంటే లోతున్న బావిలలో కొంచెం ట్రైనింగ్ అనేది మామూలుగా అనుభవం ఉన్నలతో నేర్చుకుంటే మాత్రం ఈత వస్తుంది. వీళ్ళు మాత్రం పిల్లలకు తెలియదు కాబట్టి ఇక్కడ నేర్చుకొని ఇదే ఈత అనుకుంటారు. ఇందులో మాత్రం ఒకరిద్దరికి మాత్రం వీళ్ళకు వీళ్ళు బావిలో కూడా కొడతారంట.
పోసుకోపోయిందా?
వీళ్ళు మాత్రం ఇప్పుడే నేర్చుకుంటారు.
Like, share, subscribe. Subscribe.